Hi, welcome to Takshashila Teachers Academy.
Audio Jungle.
This is Soumya. First of all, thank you all for your support. మరిన్ని అప్డేట్స్ కోసం, ఇంపార్టెంట్ టాపిక్స్ కోసం మన వాట్సాప్ గ్రూప్ అయితే కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియో కింద ఆ కామెంట్ సెక్షన్ నుండి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. ప్రతి వీడియోకి కూడా మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే మనకి జూన్ 15 నుండి TET ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అతి త్వరలో DSC notification కూడా మనకు ఉండే అవకాశం ఉంది. అయితే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే DSCలో ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి అనేది చాలామందికి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అయితే అన్ని డిస్టిక్స్ DEO వెబ్సైట్లో మనకి అప్డేట్ చేయలేదు, కానీ కొన్ని జిల్లాల DEOలు వెబ్సైట్లో మనకి అప్డేట్ చేశారు. అంటే వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది అప్రాక్సిమేట్లీ వేకెన్సీస్ అంటే యాజ్ టీజ్గా అంతే ఉండకపోవచ్చు, కానీ లాస్ట్ టైం కూడా అందులో ఎన్నైతే ప్రొవైడ్ చేశారో దానికి కొంత డిఫరెన్స్తో మాత్రమే, ఒక 10-15 డిఫరెన్స్తో మాత్రమే ఫిలప్ చేయడం జరిగింది. అయితే మనం ఇవాళ కొన్ని డిస్టిక్స్లో వేకెన్సీస్ ఎలా ఉన్నాయనేది గమనిద్దాము. ఫస్ట్ ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఇది జగిత్యాల జిల్లా విద్యాశాఖాధికారి గారి వెబ్సైట్. ఇందులో మనం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి దీన్ని అప్డేట్ చేయడం జరిగింది, చూద్దాము. SGT చూద్దాం ముందుగా. చూడండి ఇక్కడ మనము మండల్ అయితే ఆల్ అన్నీ సెలెక్ట్ చేసుకుందాం. మేనేజ్మెంట్ కూడా ఆల్ మేనేజ్మెంట్ సెలెక్టెడ్. మీడియం అన్నక్కడ తెలుగు మీడియం ఎన్ని ఉన్నాయో చూద్దాము. చూడండి, ఇవి మన జగిత్యాల డిస్టిక్కి సంబంధించి ఏ మండల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇందులో శాంక్షన్ పోస్టులు ఎన్ని, వర్కింగ్ పోస్టులు ఎన్ని, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. అయితే SGT Telugu చూస్తున్నాం కదా మనము, ఇందులో మనకి తెలుగుకు సంబంధించి ఇవన్నీ వేకెన్సీస్. చూడండి, మనకి జగిత్యాల జిల్లాలో SGT పోస్టులు వచ్చేసి జగిత్యాల డిస్టిక్లో మనకి ఎన్ని ఉన్నాయంటే 241 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి 241కి కొంచెం డిఫరెన్సే ఉంటుంది, చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉండదు. కొంచెం డిఫరెన్స్తో మనకి అప్కమింగ్ DSCలో పోస్టులు అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది SGTకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇంతవరకు మనం SGT vacancy చూసాం. ఇప్పుడు SA maths ఎన్ని ఉన్నాయో చూద్దాము. చూడండి, ఫస్ట్ SA maths select చేసుకుందాం. All mandals, all management, Telugu medium. చూడండి, SA మ్యాథ్స్కు సంబంధించిన వేకెన్సీస్ జగిత్యాల డిస్టిక్లో ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ 10 వేకెన్సీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మనకు. ఇది SA maths. Next ఇప్పుడైతే మనం SGT SA maths చూసినాం కదా, అలాగే ఇప్పుడు ఈ జగిత్యాల డిస్టిక్కి సంబంధించిన వెబ్సైట్, ఇందులో పోస్ట్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా ఇక్కడ వేకెన్సీస్ అవుతున్నాయి. ఇందాక మనం మ్యాథ్స్ అండ్ SGT ఎలా చూసామో మనకు సంబంధించిన సంబంధించిన పోస్టుకు సంబంధించి దాన్ని ప్రెస్ చేసి టైప్ చేసి ఇక్కడ సబ్మిట్ చేసుకుంటే దానికి సంబంధించిన వేకెన్సీ అయితే మనకు డిస్ప్లే అవుతాయి. దాన్ని బట్టి మనకు సంబంధించిన వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో తెలుసుకోవచ్చు. ఓకే, ఇందాక మనం జగిత్యాల డిస్టిక్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఎన్ని ఉన్నాయో చూసాం కదా. ఇప్పుడు మనము కరీంనగర్ DO website చూద్దాము. కరీంనగర్ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. ఇది కరీంనగర్ డిస్టిక్కి సంబంధించిన వెబ్సైట్. ఇందులో SGT చూద్దాం ముందుగా మనం. ఇక్కడ మండల్, ఆల్ మండల్స్, మేనేజ్మెంట్ కూడా అన్ని, మీడియం అనేది తెలుగు చూద్దాము. చూడండి, ఇది కరీంనగర్కి సంబంధించిన SGT ఖాళీలు మనకి ఎన్ని ఉన్నాయంటే కరీంనగర్లో 83. ఎన్ని ఖాళీలు ఉన్నాయి కరీంనగర్ డిస్టిక్లో అంటే ఎస్జిటికి సంబంధించి అన్ని మేనేజ్మెంట్లో కలిపి 83 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మనము ఇందులో ఏదైనా ఒక ఎస్ఏకి సంబంధించిన వేకెన్సీ చూద్దాము. ఇప్పుడు ఇక్కడ SA మ్యాథ్స్ ఉంది కదా, SA మ్యాథ్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాము. చూడండి, కరీంనగర్ డిస్టిక్లో SA మ్యాథమెటిక్స్కు సంబంధించి వేకెన్సీస్ అయితే ఏమీ లేవు. ఇలాగా మనకు అన్ని డిస్టిక్ సంబంధించి అంటే కొన్ని మాత్రమే అప్డేట్ చేసింది కాబట్టి అప్డేట్ చేసిన డిస్టిక్ వెబ్సైట్స్లో మనము ఇట్లా ఇందాక వచ్చినాయి కదా, ఇలా ఇట్లా డిస్ప్లే అవుతుంది. దీన్ని బట్టి మనం దేనికి సంబంధించినమో దానిలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దాన్ని టైప్ చేసి తెలుసుకోవచ్చు. ఇది వేకెన్సీస్ DSC కి సంబంధించిన వేకెన్సీస్ అప్డేటెడ్ డిస్టిక్లో. అయితే ఇందాక మనం కరీంనగర్ వెబ్సైట్లో SA మ్యాథ్స్ చూసినప్పుడు 0 వేకెన్సీస్ అయితే కనిపించినాయి కదా. అయితే ఇవే వేకెన్సీస్ అనేది ఫైనలైజ్ కాదు మనకు, ఎందుకంటే మనకు ఇప్పుడు అప్కమింగ్ జూన్లో కానీ ఇప్పుడు ప్రీవియస్ అయిపోయిన మంత్స్లో కానీ రిటైర్మెంట్స్ జరిగినాయి కాబట్టి మనకు వేకెన్సీస్ అనేది నోటిఫికేషన్ వరకు క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇదే ఫైనల్ లిస్ట్ కాదు, ఇంకా కొన్ని మనకు పోస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాదాపు చాలామంది అభిప్రాయం ప్రకారం అయితే ఇప్పుడు మనకు తెలంగాణలో 6000 పోస్టులతో DSC వేస్తారు అనే ఒక టాక్ అయితే ఉంది. ఏదేమైనా కూడా మనకు వేకెన్సీస్ చాలా తక్కువ కాకుండా మనకి అనుకూలంగానే ఉంటాయని అనుకుంటున్నాను. ఇది ఫైనలైజ్ కాదు, కానీ మనం వేకెన్సీ చూడాలనుకున్నప్పుడు ఇలా చూసుకోవచ్చు, వెబ్సైట్ ఓపెన్ చేసి అప్డేటెడ్ డిస్టిక్లో. ఓకే, మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తే నోటిఫికేషన్ వరకు మనం గెట్ ఆన్ కాగలుగుతాము. ఓకే, ఇప్పుడైతే మనం పెద్దపల్లి డిస్టిక్కు సంబంధించిన వేకెన్సీస్ అయితే చూద్దాము. ముందుగా మనం పెద్దపల్లి గురించి మాట్లాడుకున్నట్టయితే లాస్ట్ టైం DSC లో పెద్దపల్లికి చాలా తక్కువ లీస్ట్ పోస్టులతో మనకి DSC లో ఉండడం జరిగింది. అయితే అప్పుడు తెలుగు మీడియంలో మనకి SGT 28 ఉంటే కేవలం 14 పోస్టులతో మాత్రమే SGT నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ పెద్దపల్లి డిస్టిక్ వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. అయితే పెద్దపల్లిలో ఇప్పుడు ఎన్ని SGT పోస్టులు ఉన్నాయనేది మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇక్కడ SGT తెలుగు మీడియం అయితే చూద్దాము. ఇది పెద్దపల్లి డిస్టిక్కి సంబంధించిన SGT vacancies list. ఇది అన్ని మండలాలకు సంబంధించి చూడండి, ఇవి అన్ని వేకెన్సీస్. పెద్దపల్లికి మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 271 SGT Telugu మీడియంలో మనకి 271 పోస్టులు అయితే SGT vacancies ఉన్నాయి పెద్దపల్లి వాళ్ళకి. ఓకే, అయితే ఇప్పుడు మనం రాజన్న సిరిసిల్ల డిస్టిక్కు సంబంధించి వేకెన్సీస్ చూద్దాము. ఇది రాజన్న సిరిసిల్ల డిస్టిక్ సంబంధించి DO website. ఇక్కడ మనం SGT చూసుకుంటే ఆల్ మండల్స్ మేనేజ్మెంట్ కూడా ఆల్ మేనేజ్మెంట్స్, మీడియం తెలుగు చూద్దాము. చూడండి, ఇది సిరిసిల్లాకు సంబంధించిన vacancies list SGT Telugu medium. చూడండి, మనకు సిరిసిల్లాలో ఎన్ని ఉన్నాయంటే వేకెన్సీస్ SGT 186 వేకెన్సీస్ ఉన్నాయి. సిరిసిల్ల డిస్టిక్లో తెలుగు మీడియం SGT 186 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకే, ఇది సిరిసిల్లాకు సంబంధించిన. ఓకే, మనం ఇందాక వేకెన్సీస్కి సంబంధించి ఒక 4 డిస్టిక్లో అయితే వేకెన్సీ లిస్ట్ చూడడం జరిగింది. అయితే మనకు ఇంకా అన్ని డిస్టిక్లో కూడా చాలా వరకు వెబ్సైట్లో అప్డేట్ చేయలేదు. అప్డేట్ చేసిన డిస్టిక్లో కొన్ని ఇంతవరకు మనం చూసాము. అయితే ఇదే ఫైనల్ అని చెప్పడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే నోటిఫికేషన్ వరకు ఇంకొక కొన్ని అదనంగా యాడ్ కావచ్చు. కాకపోతే దీనికి కొంత డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది, ఒక 5, 10 are 15 ఆడే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ ఏదేమైనా వేకెన్సీస్ ఎన్ని ఉన్నా కూడా మనకు వేకెన్సీస్తో సంబంధం లేకుండా మన ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోవాల్సిందే. వేకెన్సీస్ తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అనే దాంతో మనకు సంబంధం లేదు. DSC notification వరకు మనము ఇప్పటి నుండి ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే మనము ఈజీగా గెట్ ఆన్ కాగలము. మిగతా డిస్టిక్లో కూడా అప్డేట్ కాగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మన తక్షశిల యూట్యూబ్ ఛానల్లో ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. Okay, thank you all.